నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ కల్పించలేదు అని వైసీపీకి సంబంధించి క్యాడర్ అంతా కూడా రగులుతుంది. దాంట్లో ఆశ్చర్యం ఏముంది? జనరల్గా ఏదైనా ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ ఉన్నప్పుడు రాజకీయ పరమైతే మాత్రం పర్మిషన్ తీసుకోవాలా, ధర్నాలో, ర్యాలీలో, మీటింగ్లో వాటికైతే తీసుకోవాలా. మామూలుగా క్యాజువల్గా పోయి కలిసేటప్పుడు అవసరం లేదు. కానీ అలా అని చెప్పేసి మీరేమి సాదాసీదమైనటువంటి వ్యక్తి ఏం కాదుగా, ఎక్స్ మినిస్టర్, సారీ ఎక్స్ సీఎంఏగా. అలాంటప్పుడు పర్మిషన్ తీసుకోవడంలో తప్పేంటి? సరే, తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు అనుకుందాం. ఇక్కడ రెండు కోణాలు. మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు వెళ్తున్నప్పుడు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే ఎల్లుంటుందిగా, ఇచ్చుంటారుగా, మేము పలానా ప్లేస్కి వెళ్తున్నాము అని. అఫీషియల్ నోట్ ఇవ్వకపోతేనేమి మినిమం రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఆ లోకల్లో డిపార్ట్మెంట్ అలర్ట్ అనేది ఉండాలిగా. మరి అది ఎందుకు మర్చిపోయింది గవర్నమెంట్? గవర్నమెంట్ తరఫున చెప్పేటువంటి రీజన్ ఏంటంటే, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అఫీషియల్ నోట్ ఇవ్వలేదు, పర్మిషన్ కోసం వాళ్ళు అడగలేదు. అదిగాక ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఏం పెట్టకూడదు? బహిరంగ సభలు, ర్యాలీలు, ధర్నాలు పెట్టకూడదు. పెట్టాలి అనుకుంటే పర్మిషన్ ఉండాలి. స్వతంత్రంగా పోయి కలిసి మాట్లాడడానికి తప్పేంటి? సరే, మామూలు వ్యక్తులైతే ఇబ్బంది లేదు, ఎక్కువ మంది ఫ్లోటింగ్ ఉండదు కాబట్టి పెద్ద సమస్యలు ఉండవు. మాస్ లీడరు, ఒక పార్టీ చీఫ్ వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఫ్లోటింగ్ ఉంటుంది. సరే, చాలామంది ఏంటంటే వాళ్ళు కిరాయి మనుషులు, వాళ్ళే వస్తున్నారు, వాళ్ళే తీసుకెళ్తారు, డబ్బులు ఇస్తారు. సరే, ఇస్తారా లేదా అనేది ఇంకొకటి. సెన్స్ ఉన్నాడు ఎవడైనా ఎలక్షన్ క్యాంప్ అయినప్పుడు ఎవరన్నా డబ్బులు ఇచ్చి తోలుకొచ్చుకున్నారంటే ఓకే. ఇలాంటి వాటికి కూడా తీసుకురావాలంటే ఎవడు తీసుకొస్తాడు? అంత సాహసం ఎవడు చేస్తాడు? అంత డబ్బులు ఎవడు ఖర్చు పెడతాడు చెప్పండి? అది రాజకీయ స్టేట్మెంట్. కానీ అలాంటి సందర్భంలో మినిమం పబ్లిక్ ప్రొటెక్షన్ బేస్ చేసుకొని అక్కడ డిపార్ట్మెంట్ అనేది అలర్ట్ అవ్వాలిగా. మరి ఎందుకు కావడం లేదు? ఇంకొక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, నిన్న గుంటూరులో జరిగినటువంటి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డిది, పోలీసు యొక్క వైఫల్యమే అనుకోవాలన్నా అంటే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? పైనుంచి ఆర్డర్స్ లేనిది వాళ్ళు సొంతంగా వచ్చి డ్యూటీలు చేస్తారా? ఎవరు చేయలేరు కదా. ఎవరైతే ఈరోజు ఎక్కడ నీకు డ్యూటీ అన్నది వాళ్ళొక డైలీ రొటీన్ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం వాళ్ళు వెళ్తారు. సో నిన్న వాళ్ళ కాడ వేయలేదేమో, ఆల్రెడీ ముందు నుంచే ఉంది, ఒక రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గుంటూరు పర్యటన ఉంటుందని తెలుసు. అయినా కూడా ప్రభుత్వం మినిమం ప్రోటోకాల్ అనేది ప్రొవైడ్ చేయాలి కదా, ఒక ఎక్స్సీఎం వస్తున్నప్పుడు చేయాలి కదా, పర్మిషన్ ఉంటేనేనా? ఇదే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వెళ్ళుంటే ఏం జరుగుండేది? అసలు సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ బ్యానర్ హెడ్డింగ్లు అయ్యి ఉండేది. దానికన్నా ముందు ఇమ్మీడియట్గా కోర్టులో ఒక పిల్ వేసేవాళ్ళు. తర్వాత గవర్నరు పెద్ద పెద్ద అఫీషియల్స్ కూడా ప్రెస్ నోట్లు ఇచ్చేవాళ్ళు. ఏంటి వ్యత్యాసం? ఒకవేళ అక్కడ ఏదన్నా జరగరాంది జరిగితే ఎవరికి చెడ్డ పేరు? ప్రభుత్వానికి కదా. ఇదే అంశం మీద గతంలో సెక్యూరిటీ తగ్గించారు అనేటటువంటి ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కోర్టులో సెక్యూరిటీ పర్పస్లో పిల్ వేయడం జరిగింది. ఎందుకని? ఆయనకి థ్రెట్ ఉంది, ఆయన రక్షణ సంబంధించినటువంటి భద్రతా సిబ్బందిని పెంచాలి అనే ఉద్దేశంతో. మరి జగన్మోహన్ రెడ్డికి కూడా థ్రెట్ ఉండదా? ఒక్కటైతే వాస్తవం, మనకు నచ్చినా నచ్చకపోయినా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, అతనికి మినిమం ప్రోటోకాల్ అనేది ఉంటుంది కదా. మనం ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అనవచ్చు కూడా, కానీ ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తేగా. ఇదే పరిస్థితి రానున్న రోజులు మనకు కూడా వస్తుంది. అధికారం కోల్పోతే మనం కూడా ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేలమే అవుతాం, మినిస్టర్లమేం కాం, ముఖ్యమంత్రులమేం కాంగా. ఖచ్చితంగా ఆ స్థానంలో కూర్చున్నారు అంటే ఆయనకి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ ఆయనకి ఇవ్వాలన్నది మనకు నచ్చినా నచ్చకపోయినా. దీనివల్ల ప్రభుత్వానికే చెడ్డ పేరు. చూడండి, జగన్మోహన్ రెడ్డి వస్తూ ఉంటే పర్మిషన్ ఇవ్వలేదు అనే ఒక రీజన్ పెట్టి సెక్యూరిటీని మొత్తం తగ్గించేశారు, అసలు లేరు అనేటటువంటి ఒక చెడు అభిప్రాయం ప్రజల్లోకి వెళ్తుంది. ఇంకొకటి, అక్కడ పబ్లిక్కే ఒక ప్రొటెక్టెడ్ రింగ్ లాగా ఫామ్ అయ్యి వాళ్లే పెద్ద పెద్ద తాళ్ళు కట్టుకొని జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్లారంటే, ఇదేదో సినిమాలో భరత్ అని నేను సినిమాలో కూడా లాస్ట్లో అలానే ప్రజలు తీసుకెళ్తారు. అలాంటి సీన్ నాకు గుర్తొచ్చింది. అలాంటి పరిస్థితి మనకెందుకు? ఎందుకు ఈ చిన్న విషయానికి ప్రభుత్వానికి చెడ్డ పేరు, చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు?
సాధారణంగా ఏదైతే ఎక్స్సీఎంకు ఉండాలో అది ఇచ్చిపాడునుకుంటే ఈరోజు విమర్శించేటటువంటి వారికి సమాధానం చెప్పుండొచ్చు కదా. రేపు మీరు ఏదన్నా అవకాశం వచ్చినప్పుడు, గతంలో గుంటూరు పర్యటన జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి మాకు పర్మిషన్ అడగలేదు, అయినా కూడా మేము ప్రొటెక్ట్ చేసాము, ఇంకింతకంటే ఏం చేయాలా అని మీరు రివర్స్ ఎన్కౌంటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కదా. రాజకీయాలు ఎక్కడ చేయాలో అక్కడ చేయండి సార్. అనవసరంగా రాష్ట్రం యొక్క ప్రతిష్టని ఎవరి మీదో కోపంతో వ్యవస్థలో పనిచేసేటటువంటి పోలీసుల మీదకి నెట్టొద్దు. ఎందుకంటే ఈరోజు మనం చేసినటువంటి యొక్క పని రానున్న రోజుల్లో మళ్ళీ ఇది మనకి రివర్స్ అవుతుంది. ఇప్పుడు మనం ఎలా అయితే చేసామో అదే రీజన్ బట్టి నెక్స్ట్ వాళ్ళు కూడా అదే చేస్తారు. దానివల్ల ఎవరికి నష్టం? ఏ ఘర్షణ ఏ ఘటన జరగలేదు కాబట్టి సరిపోయింది. ఏదన్నా జరిగితే ఎవరికి ఆ నింద? మీకే కదా, కూటమి ప్రభుత్వానికే కదా, పోలీసులకే కదా. పోలీసుల యొక్క నిర్లక్ష్యం, లేకపోతే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క ఆదేశాల మేరకు పోలీసు వాళ్ళు డ్యూటీ చేయలేదు అనేటటువంటిదే కదా. ఎందుకు మీ రాజకీయ నాయకుల యొక్క ఆలోచనతో పోలీసులను నిందిస్తారు, పోలీసులను బాధ్యులను చేస్తారు? మీరు చెప్పినటువంటి ఆర్డర్స్ ఫాలో అవ్వడం పోలీసుల యొక్క తప్ప, లేకపోతే వాళ్ళు డ్యూటీని వాళ్ళు మేము ఇదే చేస్తాం అని గట్టిగా చెప్పలేకపోవడం వీళ్ళ యొక్క అసమర్థత అనుకోవాలనా? ఏది ఏమైనా పోలీసు వ్యవస్థలను గౌరవించండి. మీ రాజకీయ ప్రయోజనాల కోసం పోలీసులను బాధ్యులను చేయొద్దు. భవిష్యత్తులో వారు లేకపోతే మీ రాజకీయ నాయకుల యొక్క మనుగడ కష్టం. పోలీసు లేకుండా బయటికి రండి చూద్దాం, మీ సెక్యూరిటీ లేకుండా బయటికి రండి చూద్దాం, ఏ నాయకుడు కూడా రాలేడు, ఇంటి గడప దాటి బయటికి రాలేడు. అలాంటి పరిస్థితి. కాబట్టి పోలీసులని గౌరవించండి. మీరు చేసేటటువంటి పనుల వల్ల పోలీసులకు చెడ్డ పేరు రాకుండా చూసుకోండి. ఇది మీ బాధ్యత. Thank you.